మళ్ళీ మీ అందరికి ఒకటే నేను రిక్వెస్ట్ చేస్తున్నా, నేనే పిఆర్సీలు 2-3 పిఆర్సీ ఇచ్చింది నేనే ఇచ్చాను. అందరి ముఖ్యమంత్రుల కంటే పెద్ద పిఆర్సీ అంటే ఫిట్మెంట్ ఛార్జ్ మ్యాక్సిమం ఇచ్చిన వ్యక్తిని నేనే. అవునా కాదా ఒకసారి చరిత్ర తిరగేయండి. నేను ఒకటే ఆలోచించాను, సంపద సృష్టించాలి. వాళ్ళ భవిష్యత్తు ఆడుకున్నామే, వాళ్ళకు ఉద్యోగాలు రాకుండా చేసామే, వాళ్ళ కడుపు మంట ఉండదా అని అడుగుతున్నా నేను ఈ సభలో. ఉండదా తమ్ముళ్ళు అంటున్నా. ఇంకొక పక్క వీళ్ళకే కదా తమ్ముళ్ళు, అంగన్వాడీ వర్కర్స్ అన్యాయం జరిగింది. ఈ రోజు మీరు చూడండి, అంగన్వాడీ వర్కర్స్ అయితే నేను 5,000 6,000 వాళ్ళకు కూడా ఇబ్బందులు ఉన్నాయి. నేను ఒకప్పుడు 9,000 జీతం వస్తే ఆనరేరియం 18,000 చేశా. ఇప్పుడు ఒక్క రూపాయి పెంచాలి. మళ్ళా హామీ ఇస్తున్నా, మళ్ళీ మీ జీవితంలో వెలుగొచ్చే విధంగా మీ అలవన్సులు కానీ జీతాలు కానీ పెంచే బాధ్యత మాది, మా యొక్క హోమ్ గార్డ్స్ కూడా తెలియజేస్తున్నా. ఈరోజు టీచర్లు ఉన్నారు, పోలీసులు ఉన్నారు, ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారు. ఏం తమ్ముళ్ళు మీకు జీతాలు వస్తున్నాయా సరిగా అని అడుగుతున్నా. డిఏలు వస్తున్నాయా పోలీసులు అని అడుగుతున్నా. డిఏలు ఇచ్చారని అడుగుతున్నా. నీ ప్రావిడెంట్ ఫండ్ నువ్వు డ్రా చేసే పరిస్థితిలో ఉన్నావా అని అడుగుతున్నా. ఏంటి అరాచకం? 20,000 కోట్ల రూపాయలు బకాయి ఈ ముఖ్యమంత్రి. అంటే వాళ్ళకు కూడా కుటుంబం ఉంది, వాళ్ళకు పిల్లలు ఉన్నారు, వాళ్ళకు కొన్ని ఉంటాయి, అవసరాలు ఉంటాయి. కనీస అవసరాలు చూడకుండా బానిసల మాదిరిగా మీరు పని చేయించే దుర్మార్గుడు ఈ జగన్మోహన్ రెడ్డి. 10,000 ఎకరాలు ఉంది. 10,000 ఎకరాలు 30 కోట్లు అమ్ముకోనంటే 30 ఇంటూ 10,000 3 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసే పని కూడా అవసరం లేదు. ఎప్పుడైతే మీరు అక్కడ బిల్డింగ్లు కట్టేటప్పుడు మీకు ఆదాయం వస్తుంది, సిమెంట్ లో ఎక్సైజ్ డ్యూటీ వస్తుంది, ఇన్కమ్ ట్యాక్స్ కడతారు. ఎకానమీ అంటే అభివృద్ధి జరుగుతుంది, అభివృద్ధి వల్ల ఉపాధి వస్తుంది, జరిగిన అభివృద్ధి వల్ల ప్రభుత్వానికి ఆదాయం పెరుగుతుంది, మళ్ళా సంక్షేమ కార్యక్రమాలు చేయొచ్చు. ఇవన్నీ నాశనం చేసి ఇప్పుడు చేతులెత్తేసిన ముఖ్యమంత్రి ఎన్నికలు అయిపోయినాక రాజీనామా చేస్తారు కానీ ముందే రాజీనామా చేశారు. ఎలక్షన్ మేనిఫెస్టో కాదు, నేను ఓడిపోయానని రాజీనామా చేసి పారిపోతున్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అని చెప్పి మీకు తెలియజేస్తున్నా.
కానీ బాధేస్తుంది ఇవన్నీ చూసిన తర్వాత. అమరావతి పోయింది, పోలవరం పోయింది, స్పెషల్ స్టేటస్ పోయింది, చెప్పినట్టు అన్ని పోయి మీరందరినీ చూస్తే దగ్గర దగ్గర మీ అందరూ కూడా ల్యాండ్, శాండ్, వైన్ అన్ని కూడా ఇష్టానుసారంగా చేశారు. నేను అందుకే ఈరోజు ఈ కొవ్వూరు సభ ద్వారా ఒకటే మిమ్మల్ని అందరినీ కోరుతున్నా, మీరందరూ సంకల్పం చేయాలి. రాబోయే రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చిత్తు చిత్తుగా ఓడించి భూస్థాపితం చేస్తారు. గట్టిగా సంకల్పం చేయాలి సార్. మా తమ్ముళ్ళు ఉన్నారు. ఏం తమ్ముడు, ఉద్యోగాలు వచ్చాయా మీకు? వస్తాయా మీకు? జాబ్ క్యాలెండర్ ఏమైంది? డిఎస్సి ఏమైంది? అందుకే హామీ ఇచ్చా, నేను వస్తానే మొదటి సంతకం మా తమ్ముళ్లకు డిఎస్సి పైన పెడతా, మెగా డిఎస్సి ఇస్తా, గ్రూప్ 1 పెడతా, గ్రూప్ 2 పెడతా, ప్రభుత్వ ఉద్యోగాలు ఇస్తా. ఇవి కాకుండా 20 లక్షల ఉద్యోగాలు 5 ఏళ్లలో సంవత్సరానికి 4 లక్షల ఉద్యోగాలు ఇచ్చే బాధ్యత మాది ఇస్తున్నా. అవి వస్తే అవసరమైతే ఇప్పుడంతా.